ఇది ఈ ఇయర్ Holi డే, మీరు చూసేయండి.
హాయ్ గైస్, అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారు? కామెంట్లో చేసి చెప్పండి. ఈ రోజు అయితే Holi శుభాకాంక్షలు. అయితే పక్కిదిలో చాలా మంది Holi అయితే చేసుకుంటున్నారు. మనమైతే దాంట్లో జాయిన్ అయిపోదాం.
గైస్, ఇలా జరుగుతుందని అసలు నేనైతే కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే నేను ఎన్నో లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు 80 ప్యాకెట్లు అయితే కట్టానని. ఆ 80 ప్యాకెట్లు కట్టాను, బట్ ఏం అవ్వలేదు గైస్. ఆ వేస్ట్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, నేను కొట్టడానికి లేదు, తిరిగి నన్నే కొట్టేశారు. ఎంత తెలివిగా చేసి ఉంటారు మీరే చూసేయండి లాస్ట్ దాకా.
నేనైతే Holi ఎలా చేసుకుంటున్నారో అయితే చూపించేస్తాను గైస్. మీరైతే నేనైతే పక్క ఈదిలోకి అయితే వెళ్తున్నాను. నాని అయితే ఏం చేస్తున్నాడు చూడండి గైస్. మరి చూసినట్టయితే పక్క ఈదిలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా మంది అయితే ఉన్నారు గైస్, అక్కడ చాలా మంది అయితే ఉన్నారు. మీరైతే చూసేయండి గైస్. జస్ట్ ఇప్పుడే నేను వీడియో తీసుకుంటా ఈదిలోకి వచ్చాను, అప్పుడే నన్ను ఒకడైతే తడిపేశాడు. మొత్తం తడిపేశాడు, మొత్తగా అయిపోయాను నేనైతే. నన్ను తడిపింది అయితే ఈడే. ఈడు తడిపిందే కాక డ్యాన్సులు చూడండి, వీటికైతే తక్కువ లేదు వీడికి. వాడు చూస్తూ చూస్తూ నాని గారిని అయితే తడిపేశాడు గైస్. పాపం నాని గారు ఎంత ఫీల్ అయ్యి ఉంటాడో, మొత్తం ముద్ద అయిపోయాడు గైస్. ఇంకొకడైతే వస్తున్నాడు మన దగ్గరికి, వాడు ఎలా రిలేట్ అవుతాడో చూద్దాం.
వీడియో రికార్డ్ అయినా పర్లా, కొడేస్తా పర్లా.
వద్దు వద్దు వద్దురా, కోడిగుడ్డు వేస్తారా, కోడిగుడ్డు వేస్తారా అన్నాను.
నేను కొట్టనా? ఈ మీద సంబంధాలే చూద్దాం.
సొన.
కూడా ఇట్టా చూపించు. నేనేసి అది.
నన్ను ఎందుకు ఓ బయట తీద్దాం, సబ్బు కూడా తెచ్చాను, తాను చేసేస్తాను ఇక్కడ.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మాట్లాడు.
ఫోన్ మీద ఏంటంటే వీడియో తీస్తున్నాను. కొంపు దింగుతుంది రీ, కొంపు కానీ నా చేతి నేను కొడతామని చిత్రం మీద వేసాను. చిత్రం మీద వేస్తాం వల్ల వాళ్ళకి అయింది.
వాడు కొడితే ఈడు కూడా కొట్టేశాడు గాయస్. పాపం గోదావరి ఎంత ఫీల్. మీకు ఎలా కాదు, అసలైన గ్యాంగ్ అయితే మీకు అయితే చూపించేస్తాను. నేనైతే జూమ్ చేసి అయితే లాగుతాను గైస్, చూడండి. నేను అందుకనే దూరంగా అయితే ఉండి వీడియో అయితే తీసాను జూమ్ చేసి, అందుకని దూరంగా ఉండి వీడియో అయితే తీసేస్తున్నాను గైస్. చూసినట్లయితే చాలామంది అయితే అక్కడ ఉన్నారు. అందరూ ఈదులోనే ఆడుకుంటున్నారు. మా ఈదులోకి ఎవరు వస్తలేదు, ఎందుకంటే మా ఈదులో ఎవరు లేరు కాబట్టి. ఈదులో అయితే చాలామంది ఉన్నారు గైస్. మగోళ్ళు ఆడోళ్ళు అందరూ అయితే ఆడేస్తున్నారు. నేనైతే మళ్ళీ ఒకడు వస్తున్నాడు. నేనైతే ఎలాగైతే Holiని అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు మనం అయితే ఇంటికి వెళ్ళిపోయి స్నానం అయితే శుభ్రంగా స్నానం చేసేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోవాలి గైస్. మా ఫ్రెండ్ అయితే నానే అయితే నాతో పాటు ఉన్నాడు. అయితే మా ఈదిలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఏంటంటే సందు సందుల్లో అంటా మేమైతే ఈదులోకి వెళ్ళిపోయాం గైస్. అందుకని అలా చెట్లు అవన్నీ వస్తున్నాయి. రోడ్డు కూడా ఉంది గైస్. ఆ రోడ్డు అంటే వెళ్ళడానికి లాంగ్ అయిపోద్దని మేమైతే ఎలాగ వచ్చేసి వచ్చేసాం. Holiలో ఆడి ఆడి మా కాళ్ళు చూడండి ఎలాగైపోయినాయో. ఆడి కాళ్ళు ఇంకా దారుణం, నాకు కొంచెం పర్లేదు, వాళ్ళు ఇంకా దారుణం. చూసినట్టయితే మామూలుగా అయితే అలా లేదు. మనమైతే అర్జెంటుగా డబ్బులు తీసుకుని షాంపూలు సబ్బులు అయితే తెచ్చుకోవడానికి వెళ్ళిపోవాలి. మేము షాప్కి వెళ్తుంటే ఇక్కడ అయితే నాకైతే డ్రమ్ కనపడింది. మా ఫ్రెండ్ అయితే నా కోసం ఏం చేస్తున్నాడు అంటే మొత్తం కోడిగుడ్డు అయితే టీ షర్ట్ కంటుకుపోయింది, అది కడుగుతున్నాడు అనమాట. ఎంత కష్టపడుతున్నాడో నానిగడు. మనమైతే షాప్కి అయితే వచ్చేసాం. షాప్ దగ్గర సరుకులు తీసేసుకున్నాం. మనమైతే షాంపూలు సబ్బులు అయితే నానిగడు నేనైతే తీసేసుకున్నాం. మనమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి నేను షాప్కి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాను గైస్. నడుచుకుంటూ వస్తుంటే మళ్ళీ షాక్ ఏంటంటే మీరే చూసేయండి మీ కళ్ళతో. మళ్ళీ గ్యాంగ్ అయితే మా ఇంటికి వచ్చేసింది. మళ్ళీ మా ఇంటికి వచ్చేసి కలర్, ఈసారి కలర్లతో నా మీద అయితే వాటర్ అయితే వేసేసారు గైస్. మళ్ళీ సిరాకు వచ్చేస్తుంది నాకు. ఇలా అయితే నా Holiని అయితే కంప్లీట్ చేశాను గైస్. మరి ఇంకెన్ని వీడియోస్ మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ముఖ్యంగా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి గైస్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎన్ని చేసినా కొన్ని ప్యాకెట్లు అయితే మిగిలిపోయినాయి గైస్. అవి ఏం చేయాలో నాకు అర్థం గైస్. ఈ Holiలో హైలైట్ ఏంటంటే కోడిగుడ్డుతో కొట్టడం. కోడిగుడ్డుతో అయితే నన్ను నానిగారిని అయితే ప్రాంక్ అంటే అలా చేస్తారు గైస్. ఇంకా కోడిగుడ్డు తల మీద అయితే కొట్టేసే స్మెల్ అయితే చాలా తీవ్రంగా వస్తుంది. మనమైతే అర్జెంటుగా స్నానం చేయాలి. మనం ఏం చేస్తాం గైస్, ఇంకా అంతా అయిపోయిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.